ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవజ్ఞ బ్రహ్మశ్రీ Veerapuram Subramanya Swamy గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఫిబ్రవరి మాసం మాఘమాసం మకర రాశి వాళ్ళ పరిస్థితి ప్రత్యేకంగా ఈ నెల ఎలా ఉండబోతుంది, ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయి అంటారు, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
చాలా మంచి విషయం అడిగారు. మకర రాశి వాళ్ళకి ఈ మాఘమాసం ఫిబ్రవరి నెలలో చాలా విషయాలలో కలిసే వస్తుంది, బాగుంటుంది కూడా. ఆర్థికపరమైన విషయాలలో అభివృద్ధి అనేది ఈ మాసంలో బాగా స్పష్టంగా కనపడుతుంది. అభివృద్ధికి మార్గాలు అనేది అనేక అవకాశాలు, అనేక మార్గాలు కూడా వీళ్ళను వెతుక్కుంటూ వస్తాయి. అనేక దారులు, అనేక మార్గాలు, అనేక అవకాశాలు కూడా వీళ్ళను వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి విషయాలలో కొంత సంతృప్తికరంగా ఉన్నప్పటికీ మిగతా కొన్ని విషయాలలో మాత్రం ప్రతిదానికి వీళ్ళు చిరాకు పడడం, కోపతాపాలు అధికం, అంటే ప్రతిదానికి కోప్పడిపోతుండడం, ఉద్రేకభరితమైనటువంటి మాటలు, అంటే మాటల విషయాల్లో కూడా కొంచెం కఠోరంగా మాట్లాడడం, కఠినంగా మాట్లాడడం, వ్యవహరించడాలు ఇవి ఎక్కువగా కనపడుతున్నాయి. వాటి వల్ల వీళ్ళంతట వీళ్ళకే వీళ్ళ నష్టాన్ని వీళ్ళే కలగచేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అదే కొన్ని విషయాలలో తొందరపాటులు పనికిరావు. ఏదైనా కానీ ఓర్పుతోటి, సహనంతో, ఎందుకంటే ఒక రోజుతో జీవితం అయిపోయేది కాదు, సంవత్సరాల తరబడి జీవితం అన్నమాట. అందుకు దానికి కాను ఏదైనా కూడా ఓర్పు ఓపికతోనే వాళ్ళ జీవితాన్ని వాళ్ళు సాపిగా సాగించగలరు. అట్లా అనేసి కోపము, ఆవేశము పడ్డామనుకోండి, తన కోపమే తనకు శత్రువు. తన కోపమే మీరే ఉన్నారు. ఇప్పుడు నేను మిమ్మల్ని కోపంగా మాట్లాడినాను అనుకోండి, ఏమనుకుంటారు మీరు? తిట్టుకుంటారు మనసులో. లేదా ఇంకా ఎక్కువైతే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏదో ఒక విధంగా ప్రభావితం చూపిస్తారు. అదే నేను మిమ్మల్ని నాలో నాకు ఎన్ని సమస్యలున్నా కోపతాపాలు ఎన్ని వాటిని కంట్రోల్ చేసుకొని నేను మిమ్మల్ని కాస్త పొగిడాను అనుకోండి, ఏం చేస్తారు? సహాయం చేయడానికి మీరు ముందుకు వస్తారు. అప్పుడు నా జీవితానికి నువ్వు నాకు సహాయపడతావే కానీ నష్టం కాదుగా, శత్రువు కాదుగా. అది వీళ్ళు అది దృష్టిలో పెట్టుకొని మకర రాశి వాళ్ళు వీళ్ళ జీవితము, వీళ్ళ కుటుంబ జీవితము, వీళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కొంత ఓర్పు సహనాన్ని పాటించాలి. ఓర్పు సహనాన్ని, ఎందుకంటే వాళ్ళ జీవితము వాళ్ళు సాఫీగా సాగించడానికి, సంతోషంగా జీవించడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా దీనివల్ల వీళ్ళు నష్టాలు కొనుక్కొచ్చుకునే అవకాశం ఉంది. అంటే దోనబోయే దరిద్రాన్ని ఇంటి దాకా వీళ్ళే తెచ్చుకునే అవకాశం ఉంది అన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే ఎవరో చేయాల్సిన అవసరం లేదు, వీళ్ళే ఆ కష్టాలని, ఆ నష్టాలని కొనుక్కొచ్చుకున్నట్టుగా అన్న సామెత కింద ఉంటుంది. కాబట్టి తెలివిగా వ్యవహరించాలి. ఎవరు? మకర రాశి వాళ్ళు తెలివిగా వ్యవహరించాలి. ఓర్పుగా, సహనంతో ఏ పనినైనా, ఎంతటి కార్యాన్నైనా కూడా సాధించగలుగుతారే కానీ కోపతాపాలతోటి, ఆవేశాలతోటి ఏ పని పూర్తి కాదు. అందుకనేసి దానికి సంబంధించి వీళ్ళు మనశ్శాంతిగా, ప్రశాంతంగా, ఉద్రేకం లేకుండా ఉండడానికి శివుడికి పెరుగు అన్నంతో శనివారం శనివారం పెరుగన్నంతో అభిషేకం చేయాలి. మంగళవారం మంగళవారము బెల్ల పొంగలితోటి అభిషేకం చేయాలి. అలా చేసి 10 మంది పిల్లలకి పంచిపెట్టడం, వీళ్ళు కూడా అది ప్రసాదంగా స్వీకరించడం వల్ల వీళ్ళ యొక్క మైండ్ సెట్ మారుతుంది. రెండోది వచ్చేసి కోపతాపాలు అనేది రావు, కంట్రోల్ అవుతుంది. ఆవేశాలు అనేది ఉండవు, తొందరపాటుతనాలు కూడా రావు. రెండోది వచ్చేసి ఓర్పు పెరుగుతుంది, సహనం పెరుగుతుంది, నమ్మకం కలుగుతుంది. నమ్మకం అంటే జీవితం పైన, 10 మంది పైన నమ్మకము, వాళ్ళపైన వాళ్ళకు నమ్మకం. ఇది ఇంపార్టెంట్. ఇది కొన్ని కొన్ని కార్యాల వల్లనే సాధ్యమవుతుంది, కొన్ని కొన్ని అంతే. ఇది మాఘమాసం కాబట్టి ఈ మాసంలో చల్లనీటి స్నానం చేసి, అలాగే మంగళవారం రోజైతేనేమో బెల్ల పొంగల్ చేసుకొని స్నానం చేసిన తర్వాత చల్లనీటి స్నానం చేసి, మామూలుగా అయితే మాఘ స్నానాలే ప్రసిద్ధి ఎప్పటి నుంచి, ఆది నుంచి కూడా. ఇప్పుడు మాఘ స్నానాలంటే తెలియకుండా పోయింది, ఓన్లీ కార్తీక మాస స్నానాలు మాత్రమే ఆరంభిస్తున్నారు. ఆదిగా నుంచి కూడా మాఘ స్నానాలు, సముద్ర స్నానాలు, నదీ స్నానాలు, కోనేటి స్నానాలు, బావి బోరు స్నానాలు, అంటే చల్లనీటి స్నానాలు అనేది ఈ మాసంలో చేసి శివాలయాన్ని ఎక్కువగా చేస్తారు.
కాబట్టి ఈ యొక్క మకర రాశి వాళ్ళు చల్లనీటి స్నానం చేసి ఆమెన పెరుగన్నం దద్దోజనం చేసుకొని అది తీసుకువెళ్ళి ఆహ్వానిస్తే స్వయంగా వాళ్ళ చేతన చేయించవచ్చు. లేని పక్షాన వీళ్ళు కూర్చొని అయ్యగారి చేత అభిషేకం చేయించి ఆ ప్రసాదాన్ని తీసుకొని 10 మందికి పంచి వీళ్ళు తినడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళల్లో ఒక పాజిటివ్ శక్తి ఏర్పడుతుంది. మకర రాశి వాళ్ళు వీళ్ళకి ఒక నమ్మకంతో కూడుకొని ఒక సంకల్ప బలం అంటారు. ఏ పనినైనా కూడా అవలీలగా సాధించగలుగుతారు, ఓర్పుగా సాధించగలుగుతారు, పట్టు వదలని విక్రమార్కుల్లాగా ప్రతి కార్యంలోనూ విజయం సాధిస్తారు. ఇది ఇంపార్టెంట్. వ్యాపారం చేసినా కలిసి రావాలి. ఆ వ్యాపారం చెయ్యాలంటే కూడా మనకు సహకారం కావాలి. ఇట్లా ప్రతి విషయాల్లో కూడా ఇంతే. చదువుకుంటున్న విద్యార్థులకు కూడా కాస్త ఒడిదుడుకులు ఉన్నాయి. ఆ ఒడిదుడుకుల్లో ఫెయిల్ అవుతామా పాస్ అవుతామా అనే భయం లేకుండా ఉండడానికి శివయ్యకి మంగళవారం బెల్లం పొంగలితో అభిషేకం చేసి, శనివారం అయితే పెరుగన్నంతో అభిషేకం చేసి ఎగ్జామ్కి వెళ్ళారనుకోండి, తప్పకుండా పాస్ అవుతారు. విద్యార్థులు బాగా చక్కగా పాస్ అయి ఉన్నత చదువులకు వెళ్తారు. ఇంకా కూడా చెప్పాలంటే మళ్ళీ విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఏది చదువు రీత్యా కూడా విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకొని అక్కడే ఉద్యోగం సంపాదించుకొని అక్కడే వాళ్ళు స్థిరపడే అవకాశాలు కూడా ఉన్నాయి మకర రాశి వాళ్ళకి. అయితే ఇంకా కొన్ని విషయాలలో స్థాన మార్పులు, స్థాన చలనాలు అనేటివి కూడా అధికంగా ఉన్నాయి. ఇవి ఉద్యోగ రీత్యా అని కావచ్చు, లేదంటే వ్యాపార రీత్యా అని కావచ్చు, లేదా ఇంకొక రీత్యా కూడా విదేశాలకి ఈజీగా అవలీలగా అనుకున్న పని వెంటనే చకచక అయిపోతుంది. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. లేదా మనకు జాబులు చేస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళని గవర్నమెంట్ వాళ్ళు అయితేనేమో వాళ్ళకి ట్రాన్స్ఫర్ అంటే బదిలీ అంటారు కదా, ఇక్కడ నుంచి ఇంకో చోటికి, ఇంకొక ప్రాంతానికి, ఇంకొక ఏరియాకి వాళ్ళ వృత్తిరీత్యా ఉద్యోగరీత్యా అలా ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. దాన్ని స్థాన చలనం అంటారు. ఏమంటారు? అదే కాకుండా నివాసం ఉంటున్న వాళ్ళు వాళ్ళు సొంతిల్లా లేకపోతే వాళ్ళు రెంటిల్లా అనేది పక్కన పెట్టేస్తే వాళ్ళు ఆ స్థానం కూడా మారాల్సిన పరిస్థితి ఉంటుంది. స్థాన చలనం. ఇంకో చోట ఎక్కడన్నా పోయి నివాసం ఉండే అవకాశం ఉంది. అది వృత్తిరీత్యా ఉద్యోగరీత్యా కారణాల వల్ల ఏదైతే అనేముంది, కానీ గృహ మార్పు కూడా జరుగుతుంది. గృహ మార్పు కూడా జరుగుతుంది. అలాగే పాత వాహనాలను అమ్మేసి నూతన వాహనాలను కూడా కొంటారు.
పాత వాహనాల్ని అమ్మేసి, ఎందుకంటే వాటితో పాపం విసిగి వేజారిపోయి ఉన్నారన్నమాట. విసిగి వేజారిపోయి ఉన్నారు. మూడు పూలు ఆరు కాయలని మనం శుభసూచకానికి ఎట్లా వాడతామో అట్లా వీళ్ళు 3 రిపేర్లు 6 ప్రమాదాలు అన్నట్టుగా ఇప్పటి వరకు వాహనాల వల్ల బాగా ఇబ్బందులు పడిన వాళ్ళు అటువంటి వాళ్ళందరూ కూడా ఈ వాహనాలని, పాత వాహనాలు అమ్మేసి కొత్త నూతనమైన వాహనాలు కూడా కొంటారు. కొన్నా కూడా కలిసే వస్తుంది. వాహన ప్రకారంగా అమ్మి కొనే అవకాశం ఉంది. ఎందుకు అంటే రాశిలో కుజుడు ప్రభావం వల్ల పాత వస్తువులు పోయి కొత్త వస్తువులు వచ్చే అవకాశం ఉంది. అలాగే నూతన గృహయోగం కూడా ఉంది. నూతన గృహయోగం ఉంది, నూతన వాహన యోగము ఉంది. అలాగే ఇంటికి అందమైనటువంటి అలంకరణ కోసం సుందరమైనటువంటి వస్తువులను కూడా ఏదైనా ఇంటి అలంకరణ కోసం ఎంత ఖర్చు అయినా పెట్టి సేకరించే అవకాశము ఉంది. ఇదే కాకుండా శుభకార్యమూలకంగా కూడా అనేక వస్తువులు, నగలు ఇటువంటివన్నీ కూడా కొంటారు. రెండోది అప్పు చేసైనా కొంటారు, కొంతమంది ఉండి కొంటారు, కొంతమంది సంపాదించి కొంటారు, కొంతమంది అవసరాన్ని బట్టి అప్పు చేసైనా కూడా కొని ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయగలుగుతారు. వివాహ యోగ కాలం అని చెప్పాలి. ఒక మాటలో చెప్పాలంటే ఈ మాసంలో వివాహ ప్రయత్నాలు చేస్తే తప్పకుండా కుదురుతాయి. వెంటనే వివాహ నిశ్చయతాంబూలాలు, తర్వాత వివాహ ప్రయత్నాలు అన్నీ కూడా ఆ కార్యక్రమాలు నిమగ్నులైపోతారు. అలా అనేక విధాలు కూడా బాగానే ఉంది. అలాగే ఇందాక మనం చెప్పుకుంటున్నట్టు వాహన ప్రమాదాలు కూడా ఉన్నాయి, కొంత సమస్యలు అయితే ఉన్నాయి. కంటికి చూపుకు సంబంధించి, కళ్ళకు సంబంధించి, లేదంటే అదే జ్వర పీడితులు కానీ కొంత ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కూడా కొంత చికాకులు కలిగించే అవకాశం ఉంది, కొంత చికాకులు వచ్చే అవకాశం ఉంది. తర్వాత వాహనాల విషయాల్లో జాగ్రత్త ఉండాలి. పాత వాహనాలు వాటి వల్ల ప్రమాదాలు కూడా సంభవించే అవకాశం ఉంది. అందుకనేసి వాటిని అమ్మేసి కొత్త వాహనాలు అయితే కొనుక్కోండి, కలిసే వస్తుంది, ఇబ్బంది లేదు. మిగతా విషయాల్లో కూడా చాలా వరకు బాగానే ఉంది. మనం ఇందాక చెప్పినట్టుగా వీళ్ళు అన్ని పనులు నెరవేరడం కోసం ఈ మాఘమాసంలో శివయ్యకి ఈ విధంగా అభిషేకం చేసి 10 మంది పిల్లలకి బెల్ల పొంగలి అవుతేనేమో నల్ల చీమలకు కూడా పెట్టండి, పుట్ట దగ్గర, చెట్ల దగ్గర.
పుట్టలు చెట్లు ఉంటాయి కదా, వాటి దగ్గర నల్ల చీమలు ఉంటాయి. ఆ నల్ల చీమలకి ఆ ప్రసాదం పెట్టండి, దానం అన్నమాట. అది కూడా ఆ నల్ల చీమలకు దానం చేయడం వల్ల ఏమవుతుందంటే శత్రు వినాశనము, అలాగే కుటుంబ గౌరవం పెరగడము, సంఘంలో పేరు ప్రతిష్టలు కలగడము, శత్రు వినాశనము, అలాగే నరదృష్టి పూర్తిగా సమూలంగా నశించిపోతుంది. ఇవే కాకుండా ఇంకా కూడా యోగం అనేది స్టార్ట్ అవుతుంది. యోగం అంటే మనం ఏది చేసినా కలిసి రావడం, ఏది చేసినా దానికి పూర్తిగా కలిసి వచ్చే అవకాశం ఉంది. నల్ల చీమలకి అదే ప్రసాదాన్ని దానం చేయడం వల్ల వీళ్ళకు సర్వ విధాలా కూడా కలిసి వస్తుంది. పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశం ఉంది. సంతాన శుభవార్తలు వింటారు. అలాగే నిశ్చయితాంబూలాలు పుచ్చుకోవడం, తొందరగా నెరవేరడం, వివాహం కావడం, ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా పెద్ద పెద్ద సమస్యలు లేకుండానే స్వల్పమైన సమస్యతోటి బయటపడతారు. ఇలా అన్నింట అన్ని విధాలు కూడా మకర రాశి వారికి కలిసి వచ్చే అవకాశాలు అధికంగా ఉన్నాయి.
ఓవరాల్గా మకర రాశి వాళ్ళకి ఫిబ్రవరి మాసం ఏ విధంగా కలిసి రాబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మంచి విశ్లేషణ అందించారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.